బాబు దుర్గాప్రసాద్, ఏం చేస్తున్నావు? బెదరు, ఇక్కడ ఈ టాపిక్ తో ఒక స్మార్ట్ ఆర్ట్ అనేది డిజైన్ చేస్తున్నా. ఇప్పుడు ఈ డిజైనింగ్ చేయాలంటే ఇక్కడ డేటా నువ్వే ఎంటర్ చేయాలి, మనమే డిజైనింగ్ చేసుకోవాలి. లేదు బెదరు, మన స్టాఫ్ ఉన్నారుగా, వాళ్ళు చేస్తారు. మన దగ్గర స్టాఫ్ ఎక్కడున్నారా? మరి ఏంది బెదరు, మన డిజైనింగ్ మనమే చేసుకోవాలి కదా. కాదుగా, ఏఐ చేస్తుంది కదా. ఏఐ napkin.ai ఈ వెబ్సైట్ ఓపెన్ చేయి, నీ గూగుల్ అకౌంట్ తో లాగిన్ అవ్వు. ప్రాబ్లం ఏం ఉండదుగా? ఏ ఉండదు. నా పీసీలో డేటానా? ఏ ప్రాబ్లం ఉండదు అంటున్నా. సరే, ఇప్పుడు నువ్వు డిజైనింగ్ చేద్దాం అనుకున్న డేటా ఎంఎస్ వర్డ్ లో ఉంది కదా, డైరెక్ట్ గా ఎంఎస్ వర్డ్ ఫైల్ ని ఇంపోర్ట్ చేయి. ఇక్కడ న్యూ నాప్కిన్ ఈ ఆప్షన్ క్లిక్ చేసి ఇంపోర్ట్ ఫ్రమ్ ఫైల్ ఈ ఆప్షన్ క్లిక్ చేయి. బ్రౌజ్, నీ డేటా ఉన్న ఎంఎస్ వర్డ్ ఫైల్ ని సెలెక్షన్ చేయి. డైరెక్ట్ గా డేటా అంతా ఇంపోర్ట్ అవుతుంది. ఇప్పుడు నువ్వు సెలెక్ట్ చేసిన డేటాకి లెఫ్ట్ సైడ్ లో ఒక ఫ్లాష్ సింబల్ డిస్ప్లే అవుతుంది చూడు, దీన్ని క్లిక్ చేసావనుకో ఆటోమేటిక్ గా విజువల్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు నువ్వు ఇక్కడ టోటల్ డేటా మొత్తాన్ని సెలెక్షన్ చేసావు, super computers, main frame, mini, micro. Flash symbol click చేయి, ఆటోమేటిక్ గా విజువల్స్ అనేది క్రియేట్ అవుతాయి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వచ్చినాయి చూడు, నీకు కావాల్సిన స్టైల్ ని క్లిక్ చేయి. ఆ సెలెక్ట్ చేసిన స్టైల్లో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వస్తాయి. నీకు కావాల్సింది చూజ్ చేసుకొని మళ్ళీ అందులో ఇండివిజువల్ గా ఇక్కడ ఉన్న ఐకాన్స్ ని చేంజ్ చేసుకోవచ్చు, వాటి కలర్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అండ్ హెడ్డింగ్ ని సెలెక్షన్ చేసి వాటి యొక్క font styles, alignments, size, colours and ఆ టెక్స్ట్ అనేది షేప్స్ లో ఫిల్ అయ్యేటట్టుగా ఈ విధంగా డిజైనింగ్ చేసుకోవచ్చు. ఫైనల్ గా పర్టికులర్ గా ఈ విజువల్ నేను ఏం చేయొచ్చు, సెలక్షన్ చేసి మీకు ఇక్కడ టాప్ రైట్ లో మళ్ళీ ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వచ్చినాయి. ఇక్కడ అగైన్ మళ్ళీ స్టైల్ ని చేంజ్ చేసుకోవచ్చు, రేషియో చేంజ్ చేసుకోవచ్చు, అలానే మీకు కావాల్సిన ఫార్మేట్ లో ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, PNG లోకి, PDF లోకి డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఆహా ఆహా ఆహా.
కానీ వెదరు ఇప్పుడే కదా ఆహా అన్నావు అంటే ఈ డిజైన్ తెలుగులో రాదా? ఎందుకు రాదు? ఇక్కడ టాప్ రైట్ లో గేర్ ఐకాన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇక్కడ జనరేట్ విజువల్స్ డిఫాల్ట్ గా ఇంగ్లీష్ యునైటెడ్ స్టేట్స్ లో ఉంది. నీకు కావాల్సిన లాంగ్వేజ్ అనేది సెలక్షన్ చేయి. నేను ఇక్కడ తెలుగు సెలక్షన్ చేశాను. అండ్ నెక్స్ట్ ఏదైనా టాపిక్ డేటాని సెలక్షన్ చేసి ఇక్కడ ఫ్లాష్ ఐకాన్ ఉందా, దీన్ని క్లిక్ చేయి. ఇదిగో ఇప్పుడు నీకు విజువల్ స్టైల్స్ అనేది నీకు తెలుగులో వచ్చాయి. నీకు కావాల్సిన స్టైల్ ని చూజ్ చేసుకుని మీకు కావాల్సిన ఫార్మేట్ ఆప్షన్స్ ని చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా?
Thank you అన్న, వెళ్తాను.